సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన హుజూర్ నగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తన్నీరు మల్లికార్జున్ 2000 బైక్లతో ఇందిరాగాంధీ సెంటర్ నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి యోగా రక్తదానం 100 మందితో నిర్వహించారు. గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి దేవాలయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉంటారని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించి 2000 మందికి అన్నదానం చేసిన తన పట్టణ కాంగ్రెస్ నాయకులు కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తన్నీరు మల్లికార్జున్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ చైర్మన్, వైస్ చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హాస్పిటల్లో బాలింతలకు ఫ్రూట్స్, బెడ్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన గ్రామ దేవత అయినటువంటి అందరినీ చల్లగా చూసేటటువంటి దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి సన్నిధిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని, వారు కాబోయే రోజుల్లో మంచి ఆరోగ్య స్థితిలో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించడం, తదనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
63వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరూ తెలుసు అభివృద్ధి అంటేనే ఉత్తమ్ కుమార్ రెడ్డి. అటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఒక పండగ వాతావరణంలో చేసుకున్నట్టుగా తెలంగాణలో దసరా బోనాలు ఎట్లా చేసుకున్నామో ఆ విధంగా ఈరోజు చేసుకోవడం జరిగింది. మన నియోజకవర్గం మొత్తం కార్యకర్తలందరూ కూడా ఇక్కడ విచ్చేసి దాదాపుగా 2000 మంది పైన పైచిలకు మోటార్ ర్యాలీ, అలాగే అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూసినట్లయితే మన హుజూర్నగర్ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే అభివృద్ధి జరిగిందంటే అది ఉత్తమ్ కుమార్ వల్లనే. ఎన్నో సంవత్సరాలు కృష్ణానది నుంచి నీళ్లు పారుతున్నా కూడా మరి అపర భగీరథ ఉత్తమ్ కుమార్ గారు వచ్చిందంటే ఈ ఏరియా మొత్తం సస్యశ్యామలం కావడం. అలాగే ఇక్కడ హుజూర్నగర్ పట్టణం చూసినట్లయితే 100 పడకల బెడ్ హాస్పిటల్ కావచ్చు, కోర్టు కావచ్చు, పోలీస్ స్టేషన్, ప్రతి ఒక్కటి కూడా సెంట్రల్ లైటింగ్, రోడ్స్, ఆ టెంపుల్స్ ఏ వేసుకున్నా కూడా. అలాగే ఈ మధ్య కాలంలో మరి మనం చూసినట్టయితే కోర్టు భవనాలు కావచ్చు, ఇటు 4000 ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా సారాయంలో జరగడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి కోసం మరి కొన్ని సంవత్సరాలు మరి ఎంతో ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి మన హుజూర్నగర్కి ఎంతో సేవ చేయాలని చెప్పి మరి మీద తెలియజేస్తూ, మరి అలాగే సారు ఇంకా మంచి ఉన్నతమైన పదవులు
పండగలాగా చూస్తున్నారు. చాలా మంది మహిళలు, సోదరులు ఎంతో మంది కలిసి వచ్చారు. ప్రతి ఒక్కరు వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఏర్పడుతుంది. ఆ కారణం కూడా మనం చూసినాం. 2-3 నెలల క్రితం ఇచ్చిన సన్నబియ్యం అది మామూలు విషయం కాదు. ఏ నాయకుడు కూడా అలాంటి పని చేయలేదు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడికి బౌద్ధుల యొక్క ఆశీస్సులు ఉండాలి. ఈరోజు చూసినాం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కానీ, రాజకీయంలో ఉన్నంతసేపు కానీ, ఈ రోజు ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి ఎక్కడ అడుగు పెట్టినా, ఎక్కడికి వచ్చినా అభివృద్ధి అనే దాన్నే దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కోసం పోరాడుతున్నాడు తప్ప వేరే ఆలోచన లేదు. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ పదవి ఇచ్చినా, ఏ బాధ్యత ఇచ్చినా కూడా తనకంటూ ఒక బ్రాండ్ నిర్వర్తిస్తూ ఈరోజు రాష్ట్రంలో ఒక ముఖ్య నాయకుడిగా, దేశంలో ఒక ముఖ్య నాయకుడిగా వెలుగొందడం మాకు సంతోషకరంగా ఉంది. అలాంటి నాయకుడు కూడా హుజూర్నగర్ రావడం కూడా హుజూర్నగర్ యొక్క ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. రేపు భవిష్యత్తులో కూడా ఆయనకి మరిన్ని పదవులు రావాలని, ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించే బాధ్యతలు కూడా రావాలని ఇక్కడ హుజూర్నగర్ ప్రజల యొక్క ఆకాంక్ష. ఎందుకంటే అలాంటి నాయకుడు దొరకడు. ఈరోజు రాజకీయంలో ఎంతో మందికి ఒక కొన్ని చిన్న చిన్న మచ్చలు, పొరపాట్లు ఉంటాయి. కానీ మా నాయకుడికి అవినీతి మచ్చలు కానీ ఎలాంటి పొరపాటు లేకుండా ఈరోజు రాజకీయాలు 30 సంవత్సరాలు ఓటమి ఎరగని నేతగా ఉన్నాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.